చంద్రగ్రహణం అనేది చంద్రుడు భూమి ఛాయలోకి ప్రవేశించినప్పుడు సంభవించే ఖగోళ ఘటన. ఈ గ్రహణం చరిత్ర చాలా పురాతనమైనది మరియు అనేక సంస్కృతుల సమాజాల దృష్టిలో ప్రత్యేకమైనది. మన పూర్వీకులు సూర్యచంద్ర గ్రహణాలను కేవలం ఖగోళ దృశ్యాలుగా కాకుండా వాటికి పౌరాణిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాధాన్యతను కూడా కల్పించారు. చంద్రగ్రహణం వెనుక ఉన్న కథ రాహుకేతువులకు సంబంధించినది. సముద్ర మదనము సమయంలో అమృతాన్ని రాహు దేవతల నుండి దొంగలించడానికి ప్రయత్నించగా విష్ణువు మోహిని రూపంలో రాహువును శిరచ్ఛేదం చేశారు. అయితే రాహువు అమృతాన్ని కొంత తాగడం వల్ల అతని తల రాహువు మరియు మొండం కేతువు అమరులయ్యారు. అప్పటి నుండి రాహువు చంద్రుడిని మింగడానికి ప్రయత్నిస్తున్నప్పుడల్లా చంద్రగ్రహణం ఏర్పడుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ విశ్వ దృశ్యాన్ని మనం ఆధునిక ఖగోళ శాస్త్రం ద్వారా భూమి యొక్క నీడ చంద్రుడిపై పడడం వల్ల జరిగే ఒక సహజ అర్థం చేసుకుంటాము. ఈ రెండు వైరుధ్యమైన దృక్పథాలు, పురాణాలు మరియు సైన్స్ ఎప్పుడూ ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకం కావు. అవి భిన్నమైనవి. కానీ ఈ రెండు కోణాల నుండి మనం ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడవచ్చు. పురాణాలు మనకు ఒక కథను, ఒక విశ్వాసాన్ని అందిస్తాయి. అది తరతరాలుగా మన సంస్కృతిలో భాగమైంది. ఇది మనిషికి మరియు అతీంద్రియ శక్తులకు మధ్య ఒక సంబంధాన్ని ఏర్పరుస్తుంది. భారతీయ సంస్కృతిలో చంద్రగ్రహణం ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక సంఘటన. దేవాలయాల ముందు, నదీ తీరాల మరియు ప్రశాంతంగా ప్రదేశాల్లో ప్రజలు గుమ్మిగూడి భగవంతుని నామాలు జపిస్తూ, ప్రార్థనలు చేస్తూ ఆ దివ్యశక్తితో అనుసంధానం కావడానికి ప్రయత్నిస్తారు. మరి ఆకాశంలో చంద్రుడు మసకబారినప్పుడు వారిలో ఒక కొత్త ఆధ్యాత్మిక శక్తి ప్రవహిస్తుంది. ఈ సమయం వారి కోసం ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ధ్యానం చేయడానికి మరియు తమలో ఉన్న ప్రశాంతతను వెలికి తీయడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఈ సమయంలో గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ పొందడానికి కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా గ్రహణం అనేది ఒక శక్తివంతమైన సమయం. చంద్రుడి చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక కాంతి, దేవాలయాల గంటల శబ్దం, ప్రజల ప్రార్థనలు, ప్రతిధ్వని అంతా కలిసి ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది కేవలం చంద్రుడి దృశ్యం కాదు, మనిషి తన అంతరంగిక శక్తిని, భక్తిని బాహ్య ప్రపంచంతో పంచుకునే ఒక అద్భుతమైన అవకాశం.